Telugu cinema హీరోల్లో mahesh babu అంటే అందం, అందం అంటే mahesh babu అని అంతా చెప్పుకుంటూ ఉంటారు. సాధారణంగా హీరోల వయసు పెరిగే కొద్దీ అందం తగ్గిపోతుంది. కానీ మహేష్ విషయంలో మాత్రం అది రివర్స్ అవుతోంది. 50 ఏళ్ళు వచ్చినా మహేష్ అందం మాత్రం తగ్గడం లేదు. వయసు పెరిగే కొద్దీ అతడిలో అందం పెరుగుతూ పోతోంది. అందుకే అభిమానులు అతడిని ప్రిన్స్ అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. 4 ఏళ్లకే నీడా అనే సినిమాతో తెరంగేట్రం చేసిన మహేష్ తండ్రికి తగ్గ తనయుడిగా సినిమాల్లో రాణిస్తున్నాడు. బాలనటుడిగా 8 సినిమాల్లో నటించిన మహేష్ రాజకుమారుడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అక్కడి నుంచి ప్రతి సినిమాతో అభిమానులను అలరిస్తూనే ఉన్నాడు. కెరీర్లో ఒక్కడు, పోకిరి, దూకుడు, శ్రీమంతుడు, భరత్ అనే నేను వంటి ఇండస్ట్రీ హిట్స్ అందుకున్నాడు. త్వరలో రాజమౌళి సినిమాతో వరల్డ్ రికార్డులు బద్దలు కొట్టేందుకు రెడీ అవుతున్నాడు. మహేష్ అందగాడు కాబట్టే సినిమాలతో పాటు సమానంగా యాడ్స్ కూడా చేస్తూ భారీగా రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు. తెలుగు హీరోల్లో ఎక్కువ యాడ్స్ చేసింది మహేష్ అని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ఖాతాల్లో కోటికి పైగా ఫాలోవర్స్ ఉన్న ఏకైక సౌత్ ఇండియన్ హీరో కూడా మహేష్ కావడం గొప్ప విశేషం. అటు సింగపూర్ మేడం టుస్సాడ్స్లో ఏర్పాటు చేసిన తొలి టాలీవుడ్ హీరో మైనపు విగ్రహం కూడా మహేష్దే. ఇన్ని ఘనతలు అందుకున్న మహేష్ ఖాతాలో ఎవరూ అందుకోలేని మరో రికార్డు కూడా ఉంది. టాలీవుడ్లో గతంలో ప్రతి ఏడాది నంది అవార్డులు ఇచ్చేవాళ్ళు. అయితే రాష్ట్రం విడిపోయిన నాటి నుంచి నంది అవార్డులు ఇవ్వడం లేదు. త్వరలో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు విడివిడిగా తెలుగు సినిమాలకు అవార్డులను ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నారు. ఈ విషయం పక్కన పెడితే గతంలో నంది అవార్డులు ఎక్కువ సాధించిన హీరో ఎవరు అని అడిగితే దానికి సమాధానం కూడా మహేష్ అనే వస్తుంది. సాధారణంగా ఏ నటుడికైనా వరుసగా 5 నంది అవార్డులు రావడం గొప్ప విషయం. కానీ ఈ అసాధ్యాన్ని మహేష్ సాధ్యం చేసి చూపించాడు. మురారి, టక్కరి దొంగ, నిజం, అర్జున్, అతడు సినిమాలకు వరుసగా నంది అవార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. తొలి సినిమా రాజకుమారుడితోనే బెస్ట్ మేల్ డెబ్యూ అవార్డు అందుకున్న మహేష్ బ్యాక్ టు బ్యాక్ 5 సినిమాలకు నందులు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. మురారి సినిమాకు స్పెషల్ జ్యూరీ అవార్డు, టక్కరి దొంగ సినిమాకు స్పెషల్ జ్యూరీ అవార్డు, నిజం సినిమాకు బెస్ట్ యాక్టర్గా అవార్డు, అర్జున్ సినిమాకు స్పెషల్ జ్యూరీ అవార్డు, అతడు సినిమాకు బెస్ట్ యాక్టర్ అవార్డులను మహేష్ కైవసం చేసుకున్నాడు. అంతేకాకుండా దూకుడు, శ్రీమంతుడు సినిమాలకు కూడా బెస్ట్ యాక్టర్గా నంది అవార్డులను అందుకున్నాడు. ఇప్పటి వరకు ఏ హీరో కూడా 8 నంది అవార్డులను అందుకున్న చరిత్ర లేదు. దీంతో ఎక్కువ నంది అవార్డులు సాధించిన హీరోగా మహేష్ రికార్డు కొనసాగిస్తున్నాడు. నంది అవార్డులే కాకుండా ఫిలింఫేర్, సైమా వంటి అవార్డులు కూడా మహేష్ అందుకున్నాడు. హీరోగా 25 ఏళ్ల ప్రస్థానంలో మహేష్ ఒక్క రీమేక్లోనూ నటించలేదు. ఒక్క సినిమాలోనూ అతిథి పాత్ర కూడా చేయలేదు. ఇన్నేళ్ల ప్రయాణంలో 28 సినిమాలతో ప్రేక్షకులను అలరించిన మహేష్ తన 29వ సినిమాను దర్శకధీరుడు రాజమౌళితో చేస్తున్నాడు. ఈ సినిమాతో మహేష్ మరెన్నో రికార్డులు సాధిస్తాడని సూపర్ స్టార్ అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.